హాయ్ అండి, welcome back to Mana Telugu Kitchen. ఈ వింటర్ సీజన్లో మనకి చాలా టేస్టీగా ఉండే బొబ్బర్ల గారెలు, అలసంద వడలు, చిల్లు గారెలు ఇలా రకరకాల పేర్లతో పిలుస్తారు. మరి మీరేమంటారో కామెంట్ చేయండి, ఓకేనా? ఇవి వెజ్ కర్రీకి బాగుంటాయి, అదేవిధంగా నాన్ వెజ్ కర్రీకి ఇంకా బాగుంటాయి. అంటే పప్పు, పచ్చడి ఇలా వీటితోనూ తినచ్చు, లేదంటే నాటుకోడి పులుసు, మటన్ కర్రీకి ఇంకా బాగుంటాయి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ఇక్కడ శుభ్రం చేసిన బొబ్బర్లను పొట్టు తీసినవే తీసుకున్నా నేను, మీరు పొట్టుతో అయినా తీసుకోండి. నాలుగైదు గంటలు నానిన తరువాత ఇలా నీళ్లు వడిచిపోయే విధంగా పక్కన పెట్టుకోవాలి. అయితే వాటిలో ఇసుక ఉంటుంది, జాగ్రత్తగా గాలించే తీసుకోండి. ఇక పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అల్లం, ఉల్లిగడ్డ, కరివేపాకు, కొత్తిమీర వీటికి అవసరమైతాయి, కొంచెం జీలకర్ర. అయితే ఇక్కడ మొదట గ్రైండ్ చేసుకోవాల్సింది మాత్రం కొద్ది కొన్ని ఐటమ్సే. వాటిలో మొదట పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అల్లం ముక్కలు, కొంచెం ఉప్పు వేసుకొని మనం తీసుకున్న పప్పుని ఒక మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి చిన్న జార్లోనే వేసుకోండి. అప్పుడే ఇది పల్స్ మోడ్లో బాగా గ్రైండ్ అవుతుంది. ఇలా అవసరమైతేనే వన్ ఒకటి నుంచి రెండు టీ స్పూన్ల నీళ్ళు వేసి మనం పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి, అంతే. ఇలా మనం రుబ్బుకున్న దాన్నంతా కూడా మనం ఒక బౌల్లోకి వేసుకుందాం. మరొక వైపు డీప్ ఫ్రైకి సరిపడా ప్యాన్ కానీ లేదంటే చిన్న ఏదైనా మీకు అందుబాటులో ఉన్నది పెట్టుకోండి, బాండ్లీ కానీ ప్యాన్ కానీ. ఇక మొదట మనము ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని పిండిని టేస్ట్ చేసి అవసరాన్ని బట్టి సాల్ట్ వేసుకొని పిండి మాత్రం బాగా ఉద్దివడకు మనం ఎలా బీట్ చేస్తామో అలా ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాలు బీట్ చేస్తే ఇలా చూడండి, గ్లాస్లో కొంచెం వాటర్ వేసుకుంటే పిండి పైకి తేలాలి. ఆ విధంగా వచ్చిన తర్వాత దీంట్లో మనము ఉల్లిగడ్డ, జీలకర్ర, నేను కొత్తిమీర తరుగు మాత్రం వేసా, దీంట్లో కరివేపాకు ఇంకా బాగుంటుంది, అది కూడా వేసుకోండి. అది మాత్రం ఉల్లిగడ్డ వేసాక ఎక్కువ కలపకూడదు, ఎందుకంటే ఉల్లిగడ్డలో ఉన్న వాటర్తో అది పిండి బాగా పలచబడుతుంది, అందుకు. ఇప్పుడు ఇది మాత్రం బిగినర్స్కి, ఎక్కువ అలవాటు లేని వాళ్ళకి ఇది చాలా బెస్ట్ మెథడ్ అని చెప్పచ్చు. ముందుగా ఇలా చపాతీ పీట వేసుకొని దానిపైన ఒక కాటన్ క్లాత్ పిన్ వాటర్తో బాగా తడిపి మనము నీళ్లు పిండేసిన తర్వాత మనం తీసుకున్న ప్యాన్ను బట్టి మీరు ఇంట్లో ఇష్టపడేదాన్ని బట్టి సైజు మనం వేసుకోవడమే. ఇలా ఇది చాలా ఇలా క్లాత్ను అలా తీస్తే ఈజీగా చేతిలోకి కూడా వస్తుంది. ఇక నేను చిన్న ప్యాన్ పెట్టుకున్నా కాబట్టి కొంచెం స్మాల్ సైజే వేయడం జరిగింది. ఇక మీరు ఇంట్లో అంటే ఇవి ఎక్కువ భాగం ఇదే పర్ఫెక్ట్ సైజు, మరీ పెద్దగా వేస్తే లోపల పిండి పచ్చిగా ఉంటుంది.
అయితే ఇక కాల్చుకునే విధానం అంటే సేమ్ మనము ఉద్దివడని ఏ విధంగా అంటే మినప్పప్పు గారెలు ఏ విధంగా కాలుస్తారో, అంటే ఆయిల్ అది ఏ విధంగా వేడి కావాలి, సేమ్ వేసిన తర్వాత మనం కొంచెం ఫ్లేమ్ తగ్గించుకొని రెండు వైపులా ఈక్వల్గా కాల్చుకోవడమే. అయితే వేసిన వెంటనే మాత్రం కదపకండి, ఒక నిమిషం తర్వాతే మనం తిప్పుకోవాలి. చూడండి, పైన క్రిస్పీగా ఉన్నాయి, లోపల మాత్రం సాఫ్ట్గా ఉంటాయి. ఇలాగే మనము మిగిలినవి కూడా చూద్దాం. అయితే ఇప్పుడు మొదటి పద్ధతి కాదు, ఇది రెండో పద్ధతి. ఇలా చేతిలేకే మనము పిండిని కా కావలసినంత తీసుకొని మధ్యలో అలా వేలుతో అంటే పర్ఫెక్ట్గా పడతాయి. అది కాకుండా ఇంకా మూడో పద్ధతి ఏమంటే, మనము గారెలు ఎత్తడానికి తీసుకున్న చిల్లు గరిటెకి బ్యాక్ సైడ్ ఇలా కొంచెం తడి చేసి మనము ఇలా రౌండ్ చేసి బోర్లు ఇచ్చినామంటే ఈజీగా పడిపోతాయి. కాకపోతే ఈ చిల్లు గరిటెతో వేసేటప్పుడు ఆయిల్ చిట్లే ప్రమాదం ఉంటుంది, మరి అది మీరు చూసుకుంటే ఈజీగా ఎవరైనా చేయొచ్చు. అయితే కొత్తగా చేసే వాళ్ళకు మాత్రం first method is the best method అని చెప్పచ్చు. మరి ఇలా తీసుకోవడానికి కూడా మనకు మీకు అందుబాటులో ఉంటే ఇలా ఏదైనా కడ్డీ లాంటిదంతా అయితే ఈజీగా ఇవి తీసుకోవడానికి వస్తాయి. ఎందుకంటే మధ్యలో చిల్లు ఉంటుంది కదా, అందుకని. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇలా తక్కువ టైంలోనే ఈజీగా చేసుకోవచ్చు. ఇది పప్పు రుద్దు రుబ్బుకునే విధానంలో ఉంటుంది, తర్వాత కాల్చుకునేది అంతే. ఇలా మనము వీటిని వెజ్ నాన్ వెజ్ రెండింటికి బాగుంటాయి. ఇక్కడైతే నేను పప్పుకి ప్రిపేర్ చేయడం జరిగింది. మీకు తప్పకుండా ఈ టిప్స్ మీరు ఫాలో అయినారంటే ఈజీగా ప్రతి ఒక్కరూ చేయగలుగుతారు. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, ఓకేనా? Thanks for watching. Please like, share and subscribe. Bye. మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం.